సామాజిక మాధ్యమాల్లో ఫేమస్ అవ్వడం కోసం కొందరు యువతీ యువకులు ఎంతటి సాహసాలు చేయటానికైనా వెనకాడట్లేదు. లైక్స్, కామెంట్స్, వ్యూస్ కోసం ప్రమాదకర రీతిలో వీడియోలు చేస్తూ ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా ముంబైకి చెందిన ఆన్వీ కామ్దార్ అనే యువతి ఓ జలపాతం వద్ద రీల్స్ చిత్రీకరిస్తూ ప్రమాదవశాత్తు లోయలో పడి మృతి చెందింది.
ప్రస్తుతం సోషల్ మీడియా యుగం నడుస్తోంది. ఒక్క వీడియోతో రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోతున్నారు. దీంతో చాలా మంది యువత రకరకాల వీడియోలు, రీల్స్ చేస్తూ ఫేమస్ అవుతూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా గుర్తింపు పొందుతున్నారు. అయితే కొన్నిసార్లు రీల్స్ కోసం యువత చేస్తున్న సాహసాల కారణంగా పాతికేళ్లకే నూరేళ్ల జీవితం ముగిసిపోతోంది. తాజాగా ముంబైకి చెందిన 27 ఏళ్ల ఆన్వీ కామ్దార్ రీల్స్ చేస్తూ మృతి చెందింది. మహారాష్ట్ర రాయగఢ్ జిల్లాలోని కుంభే జలపాతం వద్ద వీడియో చిత్రీకరిస్తుండగా ప్రమాదవశాత్తు జారీ లోయలో పడి ఆన్వీ ఈ లోకాన్ని విడిచింది. ఏడుగురు మిత్రులతో కలిసి ఆన్వి మంగళవారం కుంభే జలపాతాన్ని సందర్శించింది. ప్రకృతి అందాల మధ్య ఉన్న ఆ జలపాతాల సోయగాన్ని తన కెమెరాలో బంధించి సామాజిక మాధ్యమాల్లో పెట్టాలనుకుంది. లోయ దగ్గర వర్షం పడుతోన్న సమయంలో లోయకు అంచున నిలబడి రీల్స్ చేస్తోంది. వాన కారణంగా ఆ ప్రాంతమంతా తడిచి చిత్తడిగా ఉండటంతో కాలు జారి దాదాపు 300 అడుగుల లోయలో ఆ యువతి పడిపోయింది. ఆన్వి స్నేహితులు ఒక్కసారిగా కేకలు వేయడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. దాదాపు 6 గంటల పాటు తీవ్రంగా శ్రమించి ఆన్వీని బయటకు తీసుకొచ్చారు. తీవ్ర గాయాలు కావడంతో ఆన్వీని సమీప ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఆన్వీ మృతి చెందింది. వృత్తిరీత్యా చార్టర్డ్ అకౌంటెంట్ అయిన ఆన్వీ కామ్దార్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా గుర్తింపు పొందింది. దేశ విదేశాల్లో అనేక ప్రాంతాలను సందర్శిస్తూ అక్కడి విశేషాలను పంచుకుంటూ తన ఫాలోవర్లకు అవగాహన కల్పిస్తోంది. ఆన్వీకి ఇన్స్టాగ్రామ్ లో 2,56,000 మంది ఫాలోవర్లున్నారు. ఆమె చేసిన పోస్టులకు మిలియన్ల కొద్దీ వ్యూస్ ఉన్నాయి. విహారయాత్ర విషాదంగా మారడంతో ఆన్వి కుటుంబ సభ్యులు, స్నేహితులు కన్నీటి పర్యంతమవుతున్నారు. దీంతో అధికార యంత్రాంగం పర్యాటకులకు పలు సూచనలు చేసింది. జలపాతాలను, కొండ ప్రాంతాలను సందర్శించే సమయంలో ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా, జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేసింది.